ఈనాడు, ఆంధ్రజ్యోతి అనేటటువంటి రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల రూపంలో ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ వాళ్ళు ఈరోజు సంపాదకీయాన్ని కూడా భ్రష్టు పట్టించేశారు. పత్రికలను ఎప్పుడో భ్రష్టు పట్టించేశారు. ఎందుకంటే Chandrababu Naidu గారి కోసం ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఇప్పుడు రామోజీరావు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు కిరణ్ నగ్నంగా ఎట్లాంటి పనైనా చేయటానికి నడి రోడ్డు మీద బట్టలొప్ప తీసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ పని చేయమన్నా చేయటానికి సిద్ధపడి వీళ్ళు సంపాదకీయం రాశారు. ఈరోజు రోజు అలానే రాస్తారు. ఇవాళ సంపాదకీయంలో కూడా అలాంటి హెడ్డింగ్ పెట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీచాతి నీచంగా ఆ రాజకీయ బ్రోకర్లుగా పనిచేస్తున్నటువంటి ఈనాడు కిరణ్ రాసినటువంటి ఒకసారి చూడండి. బిగ్ బాస్ ను బోనెక్కించాల్సిందే, నూరు గొడ్లను తిన్న రాబందైనా సరే ఒక్క గాలివానకు నేల ఖర్చిపోతుంది. అవినీతి డ్రాకుల్యా అవతారమెత్తి ఆంధ్రప్రదేశ్ జవసత్వాలను పూర్తిగా పీల్చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరుటి ఎన్నికల్లో పోటెత్తిన ప్రజా సునామీ అలాగే అధపాతాళానికి విసిరికొట్టింది. అధికార మదంతో అంతవరకు ఎగిరెగిరి పడిన జగన్ పార్టీ ప్రభుత్వ పాతకాలను తలుచుకుంటూ ఎన్ని కన్నీళ్లు ఉసిరిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ అన్న పాటను సామాన్యులు అప్పట్లో సోషల్ మీడియాలో విరివిగా షేర్ చేశారు. రామోజీరావు గారు చనిపోయినప్పుడు కూడా ఇదే పాట పాడారు. అన్ని కన్నీళ్లుని పెట్టించారు మీరు మీ తండ్రి రామోజీరావు అని చెప్పి ప్రజలు కూడా రామోజీరావు గారు చనిపోయినప్పుడు అలానే అనుకున్నారు. మార్గదర్శి చిట్ ఫండ్ పేరుతో లక్షలాది కుటుంబాలని రోడ్డున పడేసి వాళ్ళని వేధించి ఆ లక్షలాది మంది కన్నీటికి కారణమైనటువంటి నువ్వు నీ తండ్రి వాళ్ళకి సరిపోయేది ఈ పాట. రేపొద్దున నీకు కూడా వెంటాడుతుంది ఖచ్చితంగా. ఈనాడు కిరణ్, నువ్వు చాలా చాలా దుర్మార్గంగా నువ్వు ఈరోజు సంపాదకీయం రాసి ఎంతో మంది ఆడబిడ్డల తాలిబొట్లు తెంపేసి మూడు వేల మూడు వందల కోట్ల దాకా ముడుపులు మేసి అందులో తొంభై శాతం సొమ్మును బిగ్ బాస్ కు చేర్చిన బందిపోట్ల ముఠా వెనక మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి అని సిట్టు గుర్తించింది. బందిపోట్ల ముఠా ఎవరు? అసలు మీ నాన్న చరిత్ర, మీ చరిత్ర అంతా రోత చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరిదన్నా ఉందా? మీ నాన్న ఏదైతే చెరుకూరి రామయ్య, అతని పేరు రామోజీరావు కూడా కాదు, ఆ రామయ్య ఎవడైతే చెరుకూరి రామయ్య ఉన్నాడో మీ బతుకులు ఎక్కడి నుంచి బిగినైనాయి? మీ బతుకులు ఎంతమందిని మోసం చేసి మీరు ఈ స్థాయికి వచ్చారు? పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాదులో ఎనభై ఐదు రూపాయల అద్దె ఇంటిలో నుంచి వచ్చినటువంటి మీ బతుకులు ఈ రోజు వేల ఎకరాల ఫిలిం సిటీ, లక్షల కోట్ల సంపాదన, ఇరవై నాలుగు వ్యాపారాలు, ఎవరి దగ్గర బ్రోకరిజం చేసి ఎవరిని మోసం చేసి ఈ స్థాయికి వచ్చారు ఈనాడు కిరణ్. ఈ స్థాయికి ఎలా వచ్చారు? మీ ఆస్తులు మొత్తం మీద సిబిఐ విచారణకి సిద్ధమా? నువ్వు మగాడివైతే నువ్వు రాసేటటువంటి బ్రోకర్ వార్తలో Chandrababu Naidu గారి కోసం నువ్వు చేసేటటువంటి నగ్నమైనటువంటి పనులు, నువ్వు పత్రిక నడపట్ల బ్రోకర్ పని చేస్తా ఉన్నావు. ఎంత మందిని ఉసురు. ఈ రోజు మద్యం గురించి నువ్వు రాసావు కదా, ఇదే మద్యం గురించి మీ ఈనాడు దినపత్రికల్లో ఉదయం పత్రికను మూసేయటం కోసం మద్య నిషేధం అని చెప్పి చేయాలని చెప్పి నువ్వు రాసి మాగుంట గారి కుటుంబం కింద ఉండేది ఉదయం పత్రిక అప్పుడు. మళ్ళీ దాని తర్వాత ఆ పత్రిక మూతపడంగానే అలా రాసి మద్యం వ్యాపారాలు ఉండకూడదని చెప్పి రాసి, తర్వాత మళ్ళీ ఆ పత్రిక మూతపడంగానే మద్యం లేకపోవడం వల్ల నాటుసారాకు అలవాటు పడుతున్నారు, మద్యం ఉండాలని చెప్పి రాసినటువంటి బ్రోకర్ మీ నాన్న. నీచుడు మీ నాన్న. నువ్వు అంతకంటే నీచుడివి. నీ తండ్రికి నీకు సంబంధం లేదని కోర్టులో చెప్పినటువంటి నీచాతి నీచమైనటువంటి బతుకు నువ్వు. నువ్వు కూడా అసలు మనిషి బతికేనా? నీ తండ్రి నిన్ను ఈ స్థాయికి చేసినటువంటి తండ్రికి నాకు సంబంధం లేదని చెప్పావు. మా తండ్రి అవినీతికి పాల్పడితే నాకేం సంబంధం అని చెప్పి మాట్లాడినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తివి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. అనేక స్వగృహ ఫుడ్స్ మూతపట్టడానికి మీరు కారణం. మీ పచ్చళ్ళ వ్యాపారం కోసం నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి స్వగృహ ఫుడ్స్ లో మీ పత్రికల్లో చెడు వార్తలు రాసి అనేక స్వగృహ ఫుడ్స్ ని మూతబడి అనేక కుటుంబాలు వీధిని పట్టడానికి, వాళ్ళందరూ తాలిబొట్లు తగ్గడానికి మీరు కదా కారణం. అనేక చిట్ ఫండ్స్ మూతపడటానికి కూడా మీరే కదా కారణం. ఈరోజు మార్గదర్శి ఫైనాన్స్ కానీ మార్గదర్శి చిట్ ఫండ్స్ పేరుతో మీరు చేసినటువంటి అక్రమాలు, ఫిలిం సిటీలో ఈరోజు మీరు పేదల భూముల్ని ఆక్రమించి మీరు కట్టినటువంటి ఫిలిం సిటీ, ఈ బ్రోకర్ అన్ని ఇవన్నీ లత్కోరు పనులు కాదు, ఇవన్నీ మంచి పనులు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం చిమ్మి నెత్తుటి కూడుకు లొట్టలసిన మహాపాపానికి ఇప్పుడు ఏడు ఊతలు లెక్క పెడుతున్నారు. జైలు తెచ్చుకొని మీరు కేసుల మీద ఇంకా మీరు విచారణలు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఎవడు ఊతలు లెక్క పెడతాడో రేపు పొద్దున్న తెలిసిద్ది. ఖచ్చితంగా ఒకటి గుర్తు పెట్టుకో కిరణ్, మీరు మిమ్మల్ని ఖచ్చితంగా జైలుకు పంపేటటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు మీ తండ్రి చేసినటువంటి పాపాలకి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే తూర్పుగోదావరి జిల్లాలోనే ముప్పై ఐదు నుంచి నలభై ఐదేళ్ల వయసులోని మగవాళ్ళు ఏడు వేల మందికి పైగా చనిపోయారని డిఆర్డీఏ సర్వ పరిశోధనలో బయటపడిందంట. ఏది జగన్మోహన్ రెడ్డి గారు మద్యం తాగి చనిపోయారా? మీ ఈనాడు రిపోర్టర్లు కూడా తాగారా? ఎవరు చనిపోయాడు? తెలుగుదేశం వాళ్ళు ఎవరు చనిపోయాడు మద్యం తాగి? మరి అదే బ్రాండ్లు మొన్న ఐదు నెలలు మరి ఎట్లా కంటిన్యూ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బ్రాండ్లే Chandrababu Naidu ఉన్నప్పుడు కూడా ఉన్నాయి. మొన్న కూడా జూన్లో అదే, జూలైలో అదే, ఆగస్టులో అదే, సెప్టెంబర్లో అదే. ఓ బ్రోకర్ కిరణ్ సమాధానం చెప్పు. జనారోగ్యాన్ని పణంగా పెట్టి మరి అక్రమాస్తులను కూడబెట్టుకున్నట్టు అంతిమ లబ్ధిదారునికి చట్టం ముందుకు తీసుకొచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం పట్టు విడవరాదని ప్రజానీకం ఆశిస్తుంది. మీ చేతనైం చేసుకోండి. మా గేటు దగ్గర ఉన్నటువంటి కుక్క కూడా భయపడదు. మీరు రాసేటటువంటి వార్తలకు మీరు ఒకవేళ జైలుకు పంపితే జైలుకు పోతాం, వస్తాం. వచ్చిన తర్వాత ఒక్కొక్కడిని మేము అధికారంలోకి వచ్చినాక మాత్రం మీరు చేసినటువంటి ఈ పాపాలని, మీరు రాసినటువంటి రోత రాతలన్నిటికీ ఖచ్చితంగా మీరు ప్రాయశ్చిత్తం అనుభవించేటట్టు చేయకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు.